భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన మొదటి వన్ టీ ట్వంటీ మ్యాచ్ని మన భారత జట్టు దుమ్ము రేపేసింది. ఏకంగా నూట ఒక్క పరుగుల తేడాతో మంచి ఘన విజయాన్ని మన భారత జట్టు అందుకుంది. అయితే ఇది ఒక ఎత్తు అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే హార్దిక్ పాండ్యా మళ్ళీ భారత జట్టును ఓడిపోతుందా, గెలుస్తుందా అనుకునే టైంకి గేమ్లోకి తిరిగి తీసుకురావడం నెక్స్ట్ లెవెల్ ట్విస్ట్ అనే చెప్పుకోవాలి. అయితే ఈ క్రమంలో సౌత్ ఆఫ్రికా దిగ్గజాలు కొంతమంది సౌత్ ఆఫ్రికా జట్టుపై మండిపడ్డారు. దానిలో మొదటిది ఏబీ డివిలియర్స్. సాధారణంగా ఏబీ డివిలియర్స్ ఆట గురించి ఎక్కువగా చెప్తూ ఉండే వ్యక్తి. అయితే ఆటలో ఎవరు బాగా ఆడినా కూడా వాళ్ళకి ప్రశంసల వర్షం కురిపిస్తాడు. అది తమ జట్టా, తమ దేశపు జట్టా, ప్రత్యర్థి జట్టా, ఇంకెవరైనా అన్న విషయం పట్టించుకోరు. కానీ for the first time South Africa జట్టు అస్సలు సరిగ్గా పర్ఫామ్ చేయలేదని, అసలు నిజం చెప్పాలి అంటే ఒక మాటలో ఏ రకంగా కూడా బ్యాటింగ్ పైన ప్రభావం చూపించలేకపోయిందని. అయితే టీ ట్వంటీ ఫార్మేట్లో నూట ఒక్క పరుగుల తేడాతో ఓడిపోయింది ఒక జట్టు అంటే అది నిజంగా ఆటగాళ్ళ నిర్లక్ష్యం అని చాలా స్పష్టంగా అర్థమవుతుందని. అయితే దీనికి ఏ రకమైన సాకులు చెప్పాల్సిన అవసరం లేదని. ఇక ఖచ్చి ఖచ్చితంగా అంటే ఎన్నో రకాల ప్రీమియర్ లీగ్స్ వస్తున్నాయి టీ ట్వంటీ ఫార్మ్ ఫార్మాట్కి సంబంధించి. ఆ ప్రీమియర్ లీగ్స్లో సౌత్ ఆఫ్రికా జట్టు ఆటగాళ్ళు కూడా చాలా బాగా ఆడుతున్నారు. అయినప్పటికీ కూడా సరైన ఆటను వాళ్ళు ప్రదర్శించలేకపోతున్నారు అంటే ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికా జట్టు ఆటగాళ్ళు తప్పే అంటూ చెప్పుకొచ్చాడు ఏబీ డివిలియర్స్. ఇక ఆ తర్వాత డేవిడ్ మిల్లర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, రోహిత్, కోహ్లీ ఇద్దరు టీ ట్వంటీ ఫార్మేట్కి పిల్లర్ లాంటి వాళ్ళు. కానీ వాళ్ళు లేకపోయినప్పటికీ కూడా హార్దిక్ పాండ్యా చాలా అద్భుతంగా ఆడాడు. కేవలం హార్దిక్ పాండ్యా మాత్రమే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకు మించిన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. నిజంగా గ్రేట్ అనే చెప్పుకోవాలి. అయితే ఇక సౌత్ ఆఫ్రికా జట్టు తిరిగి పుంజుకుంటుందన్న నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది అన్నాడు.
డీన్ ఎల్గర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికా జట్టు బ్యాటింగ్లో పేలవమైన ప్రదర్శన కనబరిచింది. భారత జట్టు చాలా అద్భుతంగా పుంజుకుంది. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే టీ ట్వంటీలో ఏ క్షణాన ఏం జరుగుతుందనే విషయం పైన ఆటగాళ్ళు అంచనా వేయలేదు. అందుకనే చాలా ఫోకస్డ్గా ఉండాలి. ఆ ఫోకస్ అనేది సౌత్ ఆఫ్రికా జట్టు ఆటగాళ్ళకు ఎక్కడో మిస్ అయిందనేది నా అభిప్రాయం అంటూ పేర్కొన్నాడు. ఏదేమైనప్పటికీ కూడా ఈ టీ ట్వంటీ సిరీస్ కూడా భారత్ కనుక కైవసం చేసుకున్నట్టయితే ఇక ఒక టెస్ట్ తప్ప మిగతా రెండు సిరీస్లో మనం విజయవంతంగా పూర్తి చేసినట్టే. Thanks for watching.